ఇదేంటి వీళ్ళు ఇలా నమిలుమ్మేస్తున్నారు అని అనుకోవచ్చు. దక్షిణ అమెరికాలో చిచా అనే పానీయం తయారీ ప్రక్రియలో భాగం ఇది. చిచాని చిచా డి జోరా అని కూడా పిలుస్తారు. ఈ డ్రింక్ని సాధారణంగా మొక్కజొన్న, చిలగడ దుంపల నుండి తయారు చేస్తారు. వీడియోలో చూపిన దాన్ని బట్టి ఈ మహిళలు ఉడికించిన చిలగడ దుంపలను తమ లాలాజలంతో ఇలా ముద్ద చేస్తారు. గృహిణులు సాంప్రదాయకంగా ఇంట్లో చేసే పనిది. ఒక తరం నుంచి మరో తరానికి పాస్ ఆన్ అవుతూ వస్తుంది. చిచా తయారీదారులు ఉడికించిన చిలగడ దుంపలను నమిలి చిన్న చిన్న ఉండలు చేస్తారు. లాలాజలంలోని టైలిన్ ఎంజైమ్లు ఈ ఉండలను పులియబెట్టే షుగర్స్గా విడగొడతాయి. తర్వాత వాటిని ఎండబెడతారు. ఆపై ఉడకబెట్టి గంజి చేస్తారు. అనంతరం వడగట్టి పెద్ద పెద్ద మట్టి కుండల్లో మూడు నుండి ఆరు రోజుల వరకు పులియబెడతారు. ప్రాంతాన్ని బట్టి ఈ పానీయాన్ని మొక్కజొన్న, చిలగడదుంప, కీన్వా గింజల నుంచి అలాగే వివిధ రకాల పండ్లను కలిపి తయారు చేస్తారు. ఇది కాస్త పుల్ల పుల్లగా పళ్ల రసంలా ఉంటుంది. దీన్ని తరచుగా కీన్వా ప్రక్రియ సమయంలో సేవిస్తారు. ఇందులో ఒకటి నుండి మూడు శాతం వరకు ఆల్కహాల్ ఉంటుంది.